Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే అందరికీ ఇష్టమైన ఆంధ్ర ట్రెడి ట్రెడిషనల్ కర్రీ అయితే మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. కందా బచ్చలి కూర ఎలా తయారు చేయాలో ఈజీ ప్రాసెస్ ఏనండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎవరు తినని వాళ్ళైనా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే మన వంటికి కూడా చాలా అంటే చాలా మంచిదండి ఇది. సో మనం కంద కంద ఉంటుంది కదండి, కంద పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న పీసెస్గా వీడియోలో చూపిస్తున్నాను కదండి, చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలానే బచ్చలాకు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది. తీగ బచ్చలి మామూలుగా ఇది ఒక ఆకు బచ్చలి అని అంటారు, ఏదైనా పర్వాలేదండి. ఆ బచ్చలు తీసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సో ఆ విధంగా చేసినట్లయితే మన నేను ఎలాంటి పోస్టులు చేసినా మీ దాకా అందుతాయండి. సో నేనైతే వాష్ చేసి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. సో వీటిని ఒక టూ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకున్న స్టవ్ ఆన్ స్టవ్ పై పెట్టుకుందామండి కుక్కర్లో. టేస్ట్ అయితే చాలా అంటే బాగుంటుంది.
సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే మన బచ్చలి ఆకు తినటం వల్ల జాయింట్స్ పెయిన్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు కందా బచ్చలు తినని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎవరైనా ఫస్ట్ టైం తినాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మన పులిహోర పోపులాగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో నేను కుక్కర్లో పెట్టుకుని ఒక టూ విజిల్స్ అయితే వచ్చాక ఇది కూల్ డౌన్ అయ్యాక తీస్తున్నానండి. మొత్తం మెత్తగా అయితే అయిపోతుంది కదండి. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే టూ విజిల్స్ అయితే మొత్తం బాయిల్ అయిపోతుంది. సో దీన్ని మనం ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం పులిహోర పోపు వేసుకుంటాం కదండి. నేను సాల్ట్ అయితే వేసుకున్నానండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే బాయిల్ అయిపోయిందండి. సో వేరుశనగ పప్పు మన పులిహోర పోపులా వేయనండి సేమ్ వేరుశనగపప్పు, నెక్స్ట్ పచ్చెనగపప్పు, మినపప్పు. దీన్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేసుకుందామండి. అలానే దీనికి కందా బచ్చలు అంటే ఆవ పెట్టకుండా అస్సలు బాగోదండి. ఆవైతే నేను ఆవ పిండి అయితే పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి ఇంట్లోనే. ఆవ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఘాటు తగులుతూ. సో మనం ఇప్పుడు ఈ ఆవపిండి ఇది ఆవపిండి అయితే ఎలా ప్రిపేర్ చేసుకున్నాం అంటే ఆవాలు, ఒక ఎండుమిర్చి మొత్తం మిక్స్ చేసి మిక్స్ మన ఈ ఆవపిండి అనేది గ్రైండ్ చేసేసుకోవటమేనండి ఫైన్ పేస్ట్ లాగా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పులిహోరలోకైనా ఈ కందా బచ్చలి కూరలోకైనా ఆవ పెట్టుకొని తింటే అస్సలు వదలరండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
సో ఇప్పుడు మనం దీనిలో పచ్చిమిర్చి ఇవి వేసుకున్నాం కదండి. అలానే దీని టేస్ట్గా ఉండటానికి ఇంకొంచెం మరింత టేస్ట్గా అయితే రావాలనుకుంటే మన ఎండుమిర్చి ఉంటాయి కదండి, వాటిని కొంచెం చిన్న చిన్న పౌ ఫ్రై చేసుకొని ఎండుమిర్చి ఇలా గ్రైండ్ చేసుకుంటే ఈ పులిహోరలో కానీ ఈ కందా బచ్చలి కూరలో కానీ సమ్ పచ్చళ్ళలోకి ఇలా ఫ్లా ఫ్లాక్స్ సీడ్స్లా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో పోపు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కందా బచ్చలు బాయిల్ అయి ఉంది కదండి, సో దీనిలోకి యాడ్ చేసేసుకోవటమేనండి. మనం దీన్ని మొత్తం ఇలా యాడ్ చేసేసుకొని స్లోగా మొత్తం మనం మిక్స్ చేసేసుకోవటమేనండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. సో అయిపోయింది కదా. మనం నేను ముందుగా చింతపండు గుజ్జు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ కందబచ్చిలో చింతపండు పల్ప్ అయితే వేసేసుకొని వన్స్ మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇది మొత్తం మిక్స్ అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మొత్తం బాయిల్ అయితే ఈ పులుపు ఈ మొత్తం ఈ రుచి అంతా మొత్తం పడుతుందండి. ఇంగ్రీడియంట్స్ అవన్నీ మొత్తం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే బాయిల్ అవుతుంది కదండి. మన దగ్గరికి లాగా అవుతుందండి కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ వల్లనే నాకు చాలా అంటే చాలా ఇంత దూరం నేను రీచ్ అయ్యానంటే ఇదంతా యూట్యూబ్ మీ నా సబ్స్క్రైబర్స్ బ్లెస్సింగ్సేనండి. ఆ లెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నేను చాలా అంటే చాలా అంటే చాలా రుణపడి ఉంటానండి మీకు. సో మీకు ఎలాంటి కంటెంట్ కావాలని, ఎలాంటి వీడియోస్ నెక్స్ట్ నేను పోస్ట్ చేయాలనుకున్నా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నేను ఆల్మోస్ట్ నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికైతే ట్రై చేస్తానండి. సో కందబచ్చలు మనకి ఇదైతే కర్రీ అయితే అయిపోయింది కదండి. వన్స్ ఇది కూల్ డౌన్ అయ్యాక ఆవ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆవ అయితే దీనిలోకి యాడ్ చేసుకోవటమేనండి. వేడి మీద వేసుకుంటే ఈ ఆవ కర్రీ అనేది చేదు వచ్చేస్తుందండి. సో మనం అసలు తినలేము. వన్స్ ఇది కూల్ డౌన్ అయ్యాక ఆవ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మళ్ళీ చెప్తున్నానండి, వేడి మీద అయితే ఈ ఆవు పిండి అది వేయకండి. ఈవెన్ కర్రీస్లో కాకుండా మనం పులిహార చేసుకున్నా కూడా, పులిహార ఆవు పెట్టి చేసుకున్నా కూడా అది కొంచెం చల్లారాక అప్పుడు వేసుకోండి. దాని టేస్ట్ అనేది కర్రీకి అనేది బాగా పడుతుందండి. ఆ టేస్ట్ అనేది బాగా ఇంకొంచెం మరింత ఎక్కువగా వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.
సో ఇదైతే నాకు కూల్ డౌన్ అయిపోయింది కదండి. సో వన్స్ కర్రీ అనేది మిక్స్ చేసేసుకుని నేను ఆవైతే యాడ్ చేసేస్తున్నానండి. అసలు మనం రైస్లో కన్నా ఉత్తిగే మనం ఊరకనే కూర్చొని అయితే తినేయచ్చండి కర్రీ అయితే. ఆ పులుపు, ఆ కంద బచ్చలు, ఆ టేస్ట్, ఆవ తగులుతూ ఉత్తినే తినేయచ్చండి. Thank you for watching.